పాండవ వత్తి ఆకుతో ఎప్పుడైనా మీరు దీపం వెలిగించారా? ఈరోజు అయితే నేను సంకష్టహర చతుర్థి కదా, ఈరోజు ఈ ఆకుతో అయితే దీపం వెలిగిద్దామని ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. చూద్దాం వెలుగుతుందో లేదో. ఫస్ట్ అయితే ఇట్లా దీపంలో ఆయిల్ వేసుకొని ఈ ఆకుని ఇట్లా ముంచి, అందరు ఏమనుకున్నారంటే ఇటు కాడవైపు ముట్టియాలి అనుకున్నారు, కానీ ఈ ఆకుని అట్లా కాడవైపు కాకుండా ఇట్లా ముట్టించినామంటే వెలుగుతుంది. చూపిస్తా నేను ఇప్పుడు. ఇట్లా వేసుకోవాలి. వేసుకొని ఆల్రెడీ నేను ఒక దీపం వెలిగించిన తులసి కోట దగ్గర కోసం, వెలుగుతుంది చూడండి. మళ్ళీ ఈ దీపంతో ఈ దీపం వెలిగిస్తున్నా. ఇట్లా వెలిగించినామంటే వెలుగుతుంది మంచిగా. చూద్దాం. ఆల్రెడీ దీపం వెలుగుతుంది అంటే ఈ ఆకుతో దీపం వెలిగినట్టే లెక్క. చూడండి, ఈ దీపం కూడా వెలిగింది. పాండావత్తితో ఈ ఆకుతో దీపం అయితే వెలిగించిన. ఎన్నో రోజుల నుంచి అనుకున్నా, ఈ రోజుకైతే ఈ ఆకు దొరికింది నాకు. ఈ చెట్టు కూడా తెచ్చుకొని పెట్టుకుంటే నేను ఇట్లా దీపం అయితే వెలిగించిన. దీపం వెలిగించగానే ఇది దీపంలో ఇట్లా మనం త్ర్యంబకం ఆవాహయామి దామోదరం ఆవాహయామి త్ర్యంబకం ఆవాహయామి దామోదరం ఆవాహయామి. దీపరాజా నమో నమః, దీపజ్యోతి పరబ్రహ్మ సంధ్యాదీపం నమో నమః, భక్తోపచార శక్తోపచార పూజాంతరం కరిష్యే. కోట దగ్గర పాండవత్తితో వెలిగించిన దీపం ఎంత బాగా వెలుగుతుందో చూడండి. తులసి కోటకే అందం వచ్చింది ఈరోజు సాయంకాలం. చూడండి, ఇక్కడ కూడా పాండవత్తితోనే వెలిగించిన ఈ ఆకు వచ్చేసి మనకి ఈ చెట్టుని కాశీ తులసి అని అయితే పిలుస్తాం మేము, పాండవవత్తి అంటారని ఈ మధ్యనే చూసిన. ఇంకెందుకు ఆలస్యం, మనం చూసిన వెంటనే ఇది ఒకటి ఆకైతే తీసుకొచ్చి నేను దీపం వెలిగించిన. ఓం గం గణపతయే నమః.